రేపు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. cmrevanth reddy అధ్యక్షతన భేటీ కానుంది. రేపు జరగబోయే కేబినెట్ సమావేశంలో బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు భవిష్యత్ కార్యాచరణపై చర్చించనుంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఇద్దరు పిల్లల నిబంధన ఆర్డినెన్స్ కు రేపు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అలాగే ఎస్ఎల్బీసీ పునరుద్ధరణ పనులు, ఎస్ఆర్ఎస్పీ రెండో దశకు రామ్రెడ్డి దామోదరారెడ్డి పేరు, కాళేశ్వరం పునరుద్ధరణ సహా పలు ప్రాజెక్టు పనులపై మంత్రివర్గం చర్చించనున్నట్లు సమాచారం. రేపు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. cmrevanth reddy అధ్యక్షతన భేటీ కానుంది. రేపు జరగబోయే కేబినెట్ సమావేశంలో బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు భవిష్యత్ కార్యాచరణపై చర్చించనుంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఇద్దరు పిల్లల నిబంధన ఆర్డినెన్స్ కు రేపు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అలాగే ఎస్ఎల్బీసీ పునరుద్ధరణ పనులు, ఎస్ఆర్ఎస్పీ రెండో దశకు రామ్రెడ్డి దామోదరారెడ్డి పేరు, కాళేశ్వరం పునరుద్ధరణ సహా పలు ప్రాజెక్టు పనులపై మంత్రివర్గం చర్చించనున్నట్లు సమాచారం. రైట్, ఇక ఇటు రేపు జరగబోయే తెలంగాణ కేబినెట్ సమావేశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రేపు మధ్యాహ్నం రెండు గంటలకు తెలంగాణ కేబినెట్ సమావేశం కాబోతా ఉంది. ఇదే నెలలో ఇది రెండవసారి సమావేశం కాబోతా ఉంది. ఇటీవల పదహారవ తేదీన సమావేశమైనటువంటి కేబినెట్ మరి మళ్ళీ రేపు సమావేశం కావాలని ఇప్పటికే కేబినెట్ నిర్ణయించడం జరిగింది. రేపు మధ్యాహ్నం రెండు గంటలకు తెలంగాణ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతా ఉంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది ఈ కేబినెట్ సమావేశంలో ఇప్పటికే. ఎందుకంటే ఏదైతే ఒకవైపు ఇటు హైకోర్టులో మధ్యంతర ఉత్తర్వులు రావడము, ఏదైతే గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ తొమ్మిదిపై బీసీ రిజర్వేషన్లకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లే జీవోపై ఇప్పటికే హైకోర్టు స్టే విధించడం జరిగింది. మరొక వైపు ఇదే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో ఇప్పటికే కలగజేసుకోలేము, హైకోర్టును తేల్చుకోవాలని చెప్పడంతో పాటు దీనిపై ఏదైతే పాత విధానంతో ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ఇటు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. మొన్నటి క్యాబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ, ఎందుకంటే ఆ సుప్రీంకోర్టు తీర్పు ఉత్తర్వులు ఇంకా ప్రభుత్వానికి అందలేదు కాబట్టి సో అదే రోజు తీర్పు, అదే రోజు క్యాబినెట్ ఉండే, సో అందుకనే ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. సో ఆ ఉత్తర్వులు అన్నీ కూడా వచ్చాయి కాబట్టి సో ఈ రోజు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు న్యాయ నిపుణులు దీనికి సంబంధించి ఒక నివేదికను ప్రభుత్వానికి ఇవ్వాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే రెండు కోర్టులు కూడా, ఇటు హైకోర్టు ఇటు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏమున్నాయి, ప్రభుత్వం ఏ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, దీనికి సంబంధించినటువంటి సో ఎట్లా వెళ్తే బాగుంటుంది అనే విషయాలను సో కొన్ని ప్రపోజల్స్ను కూడా తయారు చేయాలని చెప్పేసి న్యాయ నిపుణుల కమిటీకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈరోజు న్యాయ నిపుణులు సో ఈ యొక్క రిపోర్టును రాష్ట్ర ప్రభుత్వానికి అందివ్వబోతా ఉన్నారు. ఈ రిపోర్టును కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో చర్చించబోతా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు రెండు వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే కోర్టు ఆదేశాలు ఉన్న నేపథ్యంలో సో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎందుకంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటివి సో ఇప్పుడు కోర్టులు దీన్ని కొట్టివేస్తా ఉన్నాయి కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు లేకుండా ఏ విధంగా వెళ్ళాలి, పార్టీ పరంగా వెళ్ళాలా లేదంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి అనే అన్ని అంశాలను కూడా ఈ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అని చెప్పి గతంలో ఉన్నటువంటి ఏదైతే చట్టాన్ని సవరణ చేస్తామని చెప్పి ఇటీవల క్యాబినెట్లో నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కూడా ఈ ఫైల్ను క్లియర్ చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దీనిపై ఆమె ఆమోద ముద్ర వేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇక దీన్ని ఈరోజు క్యాబినెట్లో తీసుకువచ్చి ఆర్డినెన్స్కు ఆమోదం తెలిపి గవర్నర్కు పంపించే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఇక వీటితో పాటు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లతో పాటు ఇతర అంశాలు కూడా ఈరోజు క్యాబినెట్ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే కాళేశ్వరానికి సంబంధించి బరాజులు ఏవైతే ఉన్నాయో మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల వీటికి మరమ్మతులు చేస్తామని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. దీనికి సంబంధించి బిడ్లు కూడా ఆహ్వానించడం జరిగింది. టెండర్లు కూడా ఇప్పటికే ఆ రాష్ట్ర ప్రభుత్వానికి రావడం జరిగింది. దీనికి సంబంధించి ముందుకు ఏ విధంగా వెళ్ళాలి అనే దానిపై కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఎస్ఎల్బీసీ టన్నెల్ విషయానికి వచ్చినట్టయితే దీనికి సంబంధించి మరమ్మత్తు పనులు ఇప్పటికే అక్కడ కొంతమంది గతంలో ప్రమాదవశాత్తు మరణించిన తర్వాత ఆ పనులన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. ఎస్ఎల్బీసీ పనుల పునరుద్ధరణకు సంబంధించి కూడా క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకుని పనులు ఎప్పటి నుంచి ప్రారంభించాలన్న దానిపై కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఉమ్మడి నల్లగొండ జిల్లా విషయానికి వచ్చినట్టయితే ఎస్ఆర్ఎస్పీకి సంబంధించి రెండవ దశకు సంబంధించి మాజీ మంత్రి ఇటీవల దివంగతులైనటువంటి రామిరెడ్డి దామోదర్ రెడ్డి పేరును దానికి పెట్టాలి అని చెప్పి కూడా ఇప్పటికే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. దీనికి ఈ క్యాబినెట్లో ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం ఇప్పటికే ఏదైతే ఒకవేళ అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ చట్టంగా మారకపోతే సో పార్టీపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా కొత్త పథకాన్ని ప్రారంభిస్తే ఏ విధంగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పటికే గతంలో కాంగ్రెస్ పార్టీ చాలా వరకు హామీలు ఇవ్వడం జరిగింది.
ఆ ఆరు గ్యారంటీలు కూడా మొత్తం కూడా అమలు కావడం లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right
కాబట్టి ఇంకా ఏదైనా కొత్త పథకాన్ని ప్రారంభించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఏ ప్ర ఏ పథకాన్ని ప్రారంభించాలి అనే దానిపై కూడా ఈ రేపటి జరిగే కేబినెట్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకుని ఒక కొత్త పథకాన్ని కూడా పట్టాలెక్కించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో ఈ అన్ని అంశాలకు సంబంధించి రేపు మధ్యాహ్నం రెండు గంటలకు సీఎం రేవంత్ Reddy అధ్యక్షతన ఈ కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది.
right
ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలపైన ఎక్కువ ఫోకస్ పెట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. శాలిని.
right thank you Raju.